నమస్తే, నేను Dasi nagaraju, Bharatiya Janata party SC మోర్చాకు సంబంధించినటువంటి నాయకుడిని. అలాగే మరి భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం సర్దార్ ఎట్ 150, ఏదైతే భారతదేశం ఏకీకృత భారత్గా ఉండాలి, మరి భారతదేశ ప్రజలు ఐకమత్యంగా ఉండాలి అని మరి ఏదైతే స్టాట్యూ ఆఫ్ యూనిటీకి సంబంధించినటువంటి గొప్ప నాయకుడు, మరి ఆనాటి కాలంలోనే అత్యంత ప్రభావవంతమైనటువంటి గొప్ప రాజకీయ నాయకుడు, ఆ సమయంలో ఉన్నటువంటి 500 పైనే సంస్థానాల్ని భారతదేశంలో విలీనం చేసినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. వారి యొక్క 150వ జయంతి సందర్భంగా మరి భారత ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో సర్దార్ ఎట్ 150 కార్యక్రమం రేపు అందులో భాగంగా మల్కాజిగిరి పార్లమెంటు పరిధిలో మరి మల్కాజిగిరి ప్రాంతంలో రేపు యూనిటీ మార్చ్ మరి పాదయాత్ర, అదేవిధంగా మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి నివాళులు అర్పించడం, అనంతరం ఒక గంట సేపు హాల్ మీటింగ్, ఈ కార్యక్రమాలన్నీ కూడా సర్దార్ ఎట్ 150 మరి కార్యక్రమంలో భాగంగా రేపు అనగా 18వ తారీఖు మరి నవంబర్ రేపు ఉదయం 8 గంటలకి ఈ కార్యక్రమాల్ని ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మరి స్కూల్ కాలేజీకి సంబంధించినటువంటి విద్యార్థులు సుమారు 500 మంది పైనే పాల్గొంటారు. వీరితో పాటుగా దేశభక్తులు కలిగినటువంటి మరి సమాజం హితం కోరుకుని గొప్ప నాయకులు, కార్యకర్తలు, మరి ప్రతి ఒక్కరూ కూడా కుల, మత, వర్గ, వర్ణ మరి భేదం లేకుండా పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరిని కూడా వినయపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
రేపటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజిగిరి పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ ఈటల రాజేందర్ గారు వస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో మనం భాగస్వాములు అవుదాం. కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రానికి మరి సర్దార్ వల్లభాయ్ పటేలు ఎంతో మేలు చేశారు. వారు ఒకవేళ మన రాష్ట్రాన్ని మరి నిజాం ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతాన్ని వారు విలీనం చేయకుంటే ఈరోజు పరిస్థితులు ఏ విధంగా ఉండేదో మనం అర్థం చేసుకోవచ్చు. ఆనాటి కాలంలో నిజాం నిరంకుశత్వ పరిపాలన, రజాకార్ల మరి ఆగడాలు అది నిత్యకృత్యమై తెలంగాణ ప్రజలు ఎంతో వేదన రోదన చెందినటువంటి రోజులు మనకు తెలుసు. ఆ విధమైనటువంటి మరి కష్టాల నుంచి, ఆ విధమైనటువంటి ఇబ్బందుల నుంచి మనల్ని సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛ స్వతంత్రాన్ని మనకి ప్రసాదించినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్ అని మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవటమే కాకుండా మరి వారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో మనమందరం కూడా భాగస్వాములు అయ్యి వారికి నిజమైనటువంటి ఘనమైనటువంటి నివాళులు అందరం అర్పించాలని మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా మీరందరూ కూడా రావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. భారత్ మాతాకి జై.